హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ని రైతుల కోసం ప్రకటించిందండి. సో రైతులకు కొత్తగా ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 6,000 రూపాయలను భారీగా పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క 19వ విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు తేదీని కూడా ప్రకటించింది. విడుదలకెళ్ళి ఈ యొక్క రెండు విషయాల్ని క్లారిటీగా తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ఈ 19వ విడత డబ్బులు అనేది మన ఖాతాలోకి రావడం జరుగుతుంది, ఎంత మొత్తంలో పెంచారు, ఈ విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీరు ఇప్పటి వరకు ఈ యొక్క వీడియోని షేర్ చేయకపోతే దయచేసి వెంటనే షేర్ చేయండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం మనకు తీసుకువచ్చి అమలు చేస్తున్నటువంటి పథకాలలో చాలా ప్రాముఖ్యమైనదే PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి ఒక్క ఏడాదిలో 6,000 రూపాయలను నేరుగా ఖాతాలలోకి విడుదల చేస్తుంది. అయితే ఇప్పుడు విడుదల చేయబోయే బడ్జెట్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను భారీగా పెంచుతున్నట్లయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా అయితే మనం చూసుకున్నట్లయితే, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన తదుపరి విడత డబ్బుల కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. 2019లో కేంద్రం ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకం కింద ఇప్పటి వరకు 18 విడతల చొప్పున మనకు చిన్న సన్నకారు రైతులకు నగదును జమ చేసింది. మహారాష్ట్రలోని వాషిం నుంచి PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్టోబర్ 5, 2024 సంవత్సరంలో విడుదల చేశారు. 18వ విడత కింద 9.6 కోట్ల మంది రైతులకు పైగా రైతుల ఖాతాలలోకి 20,000 రూపాయలకు కోట్లకు పైగా బదిలీ అయ్యింది. ఇప్పుడు 19వ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ప్రకారం PM Kisan Samman Nidhi Yojana 19వ విడత కొత్త బడ్జెట్తో అంటే ఫిబ్రవరి నెలలో విడుదల చేయవచ్చని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం దాదాపు 4 నెలలకి ఒకసారి 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో విడుదల చేస్తుంది. ఫిబ్రవరిలో తదుపరి విడత వచ్చే అవకాశం ఉంది. గత కొన్నేళ్లుగా ప్రభుత్వం ఫిబ్రవరి 1న సాధారణ బడ్జెట్ను ప్రవేశపెడుతున్న విషయం తెలిసిందే. అయితే 19వ విడత విడుదలకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి అధికారిక సమాచారం వెలువడలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు ఏటా 3 విడతలుగా 6,000 రూపాయలు ఇస్తుంది. ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున సుమారు 4 నెలల వ్యవధిలో ఒక్కో విడతని చొప్పున మొత్తంగా 3 విడతల్లో 6,000 రూపాయలను విడుదల చేస్తుంది. ఈ యొక్క పథకం కింద ఇచ్చేటువంటి 6,000 రూపాయలని పెంచాలనే డిమాండ్ చాలా కాలంగా వినిపిస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రజావేదికలో ఏమీ ప్రకటించలేదు. అయితే ఈ ఏడాది జరిగినటువంటి హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి మొత్తాన్ని 6,000 రూపాయల నుండి 10,000కు పెంచడం గురించి ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో తమ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడింది. హర్యానా రాబోయే బడ్జెట్లో మొత్తాన్ని పెంచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కానీ రాష్ట్రంలో PM Kisan పెంచడంపై కేంద్రం లేదా హర్యానా ప్రభుత్వం ఇంకా ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. ఆర్థిక మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం 2025-26 బడ్జెట్ సిద్ధం చేస్తుంది. ఇందుకోసం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన వివిధ రంగాల ప్రీ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈరోజు జరిగినటువంటి ప్రీ బడ్జెట్ సంప్రదింపుల సమావేశంలో రైతుల సంస్థ భారత్ కిసాన్ యూనియన్ అంటే నాన్ పొలిటికల్ కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన మొత్తాన్ని 12,000 రూపాయలకు రెట్టింపు చేయాలని సూచించింది. దీంతో పలు డిమాండ్లు, సూచనలను రైతు సంస్థ ఆర్థిక మంత్రి ముందైతే ఉంచారు. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ప్రభుత్వం ఏ ఏ సూచనలను, డిమాండ్లు నెరవేరుస్తుందనేది స్పష్టమవుతుంది. సో మొత్తంగా ఇటు రాజకీయ పరంగా ఇలా నాన్ పొలిటికల్ అంటే రాజకీయ పరంగా కాకున్నటువంటి వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి అధికారులైతేనేమి, అలాగే రైతులైతేనేమి అందరూ కూడా ప్రభుత్వానికైతే 12,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే మహారాష్ట్రలో చూసుకున్నట్లయితే 10,000 రూపాయలకైతే పెంచుతామని చెప్పేసి కేంద్ర మంత్రి అమిత్ షా అయితే వాళ్ళకి హామీ ఇచ్చారనమాట. సో మహారాష్ట్రలో ఎలాగో వాళ్ళ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇక నుంచి మహారాష్ట్రలో వాళ్ళకి ఈ యొక్క PM Kisan Samman నిధిని అయితే 10,000 రూపాయలకైతే ఇస్తామని చెప్తున్నారు. కానీ ఒక ప్రాంతంలో పెంచితే దీని మీద వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా దాదాపు 9 కోట్ల మందికి పైన అయితే అర్హులు ఉన్నారన్నమాట ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి. సో కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పెంచుతారు. సో మనకు దాదాపు 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ మనకు 12,000 రూపాయల చొప్పున కనుక పెంచినట్లయితే ఒక్కో విడతలో ఇక నుంచి మనకు 4,000 రూపాయలు అయితే వస్తాయి. సో ఇప్పుడు ఎలాగైతే మనకు ప్రతి 3-4 నెలలకి ఒకసారి మనకు డబ్బులు అయితే వస్తున్నాయో అలాగే 4 నెలలకు ఒకసారి 4,000 రూపాయల చొప్పున 3 విడతలు అయితే వస్తాయన్నమాట. సో ఇదండి ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే త్వరలో PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులు కూడా విడుదల చేస్తుంది. సో ఈ డబ్బులు వచ్చేసి మనకు క్రిస్మస్ లేదా సంక్రాంతి కానుకగా విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో నేను క్రిస్మస్కి విడుదల చేసినా లేదా సంక్రాంతికి విడుదల చేసినా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకుంటే ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నోటిఫికేషన్ రూపంలో మీరు పొందొచ్చు. Thank you for watching.